నా పేరు Iragoti Nagaraju, secretariat employees association president. Padmachari గారు ఒక నాయకుడు కాదు, ఒక సేవకుడు, ఒక ఉద్యమకారుడు. కేసీఆర్ గారు పార్టీ పెట్టింది 2001లో. పద్మచారి గారు, విఠల్ గారు, గోపాల్ రెడ్డి గారు వీళ్ళు ముగ్గురు 98 నుంచి 99 నుంచి డైరీ ఆవిష్కరణలతోటి తెలంగాణ సమాజానికి, తెలంగాణ జనజీవనానికి, తెలంగాణ ఉద్యోగస్తులకు, మేధావులకు, తెలంగాణకు ఏ విధంగా అన్యాయం జరిగింది, ఏ ఏ రంగాల్లో అన్యాయం జరిగింది, ఎవరెవరు ఎప్పుడెప్పుడు అన్యాయం చేసిండ్రు, ఏ ఏ ముఖ్యమంత్రులు ఎప్పుడెప్పుడు అంత అన్యాయం చేసిండ్రు, ఏ ఏ రంగాల్లో అన్యాయం చేసిండ్రు, ఉద్యోగాల్లో ఎట్లా అన్యాయం జరిగింది, నీళ్ళ పంపిణీలో ఎట్లా అన్యాయం జరిగింది, తర్వాత నిధుల పంపిణీలో ఎట్లా అన్యాయం జరిగింది అని చెప్పేసి డైరీల రూపంలో, క్యాలెండర్ల రూపంలో, కరపత్రాల రూపంలో మొత్తం ఈ పొలిటికల్ లీడర్స్కి కావాల్సిన, మినిస్టర్లకు కావాల్సిన సమాచారం మొత్తం సేకరించి మన ప్రాంతానికి జరిగిన అన్యాయాన్ని వెలుగెత్తి చాటారు. కేసీఆర్ గారి కంటే ముందు తెలంగాణ ఉద్యమాన్ని టేకప్ చేసిన టాప్ 10 పర్సన్స్లో పద్మచారణ ఒకరు. కాబట్టి పద్మచారణ రిటైర్మెంట్ తర్వాత కూడా సోషల్ సర్వీసు ఒక వ్యాపకంగా పెట్టుకున్నాడంటే ఆయన యొక్క సోషల్ సర్వీసు నిబద్ధతకు ఎవరైనా హ్యాట్సాప్ చెప్పాల్సిందే. కాబట్టి ఇలాంటి వ్యక్తి సమాజంలో ఉన్న, ప్రభుత్వంలో ఉన్న ఎవరైనా గర్వపడాల్సిన వ్యక్తి. అణగారిన వర్గాల నుంచి, అణగారిన కులాల నుంచి రిటైర్మెంట్ అయిన తర్వాత మామూలుగా రామకృష్ణ అని రెస్ట్ తీసుకోకుండా న్యాయ సహాయం కానీ, ఇంకో సహాయం కానీ, ఇంకో సహాయం కానీ తన చుట్టూ ఉండే వాళ్ళకి కానీ, పాత మిత్రులకు కానీ, మనకు రకరకాల సంఘాలలో కానీ అందించే సహృదయం ఉన్న వ్యక్తి. అటు ఎప్పటికప్పుడు నెట్వర్క్ ఏర్పాటు చేసుకొని ముందుకెళ్ళే లీడర్షిప్ లక్షణాలు ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తులు ఉండడం అనేది, అటువంటి వ్యక్తులకు బర్త్డేలకు హాజరు కావడం అనేది మా అదృష్టంగా, మా అవకాశంగా భావించి వచ్చినాము. ఆయనకు ప్రభుత్వంలో కానీ సమాజంలో కానీ మరిన్ని మంచి అవకాశాలు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
జి మహేష్ కుమార్, ఐపీఎం రాష్ట్ర అధ్యక్షుని, తెలంగాణ ఉద్యోగుల సంఘం. మా చైర్మన్ పద్మచారన్న పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు. పద్మచారన్న అంటేనే సోషల్ సర్వీస్, సోషల్ సర్వీస్ అంటేనే పద్మచారన్న. ఎంతమందికి ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం వచ్చినా పద్మచారన్న అందుబాటులో ఉంటాడు. ఉద్యోగులకు చాలా మంచి మంచి పనులు ఉద్యోగస్తులకు చేయించిండు. అతన్ని ఎల్లవేళలా తెలంగాణ ఉద్యోగుల సంఘం మర్చిపోదు. ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు పద్మచారి గారిని అతను చేసిన పనులను గుర్తించి మంచి పొజిషన్ ఇవ్వాలని కోరుకుంటూ.